వీళ్ళ ముచ్చట్లు వినండి.
అదే మావాడు భూములు వస్తున్నాడు కదా,
అదే
ఎంత ఉన్నది
వాని సెల్లుల్లో అనే కాదు, ఎవరి సెల్లులో అయినా మనం యాప్ ఎక్కించినాం అనుకో వస్తుంది.
ఏంది వస్తుంది అక్క?
అది కొలత మనకు భూమి ఎన్ని కుంటలు ఉన్నది, ఎన్ని ఉన్నది, ఎన్ని ఎకరాలు ఉన్నది చూపిస్తుంది అన్నట్టు.
ఎంబడే మీరు అప్పుడే కరెక్ట్ తీసుకుంటారు.
మళ్ళీ అంతే, మళ్ళా ఎక్కువ ఉండి తక్కువ అని అన్నాక మంచి మంది ఏమో పని ఎక్కువ అవుతుంది, పైసలు తక్కువ అయినాక ఎవరికైనా ఎట్లా ఉంటుంది.
అవును, ఇందులేసి పల్లెటూరులో ఎంత డెవలప్ అయ్యిండ్రు చూడండి.
ఎందుకు మా పెద్ద పిల్లగానికి తెలుసు, యాప్ పేరు చెప్పింది కానీ ఆయనకు రాలే.
ఈ ఈ కర్ర తీయమా దాంట్లో అడ్డం తీ.
ఇప్పుడు ఎవరికైనా తెలుస్తుంది అంటే మీరు ఒక నాలుగు దినాల పోవచ్చు. ఏరు వాళ్ళు వస్తారు కదా కలమా, వచ్చి వాళ్ళు సాపుగా సెల్లులో చూసుకొని అవుతారు.
వాళ్ళు సాబుగా చేను చుట్టూ తిరిగి వాళ్ళు ఎంత ఉన్నది, ఎన్ని కుంటలు ఉన్నది, ఎన్ని ఆడ ఎంత ఉన్నది అన్నీ చెప్తారు.
గట్టది అదే
ఆడ మా వాళ్ళది ఎర్రజలకల నాలుగు ఎకరాలకు ఐదు గుంటలు ఏమో ఎక్కువ ఉన్నదో ఏమంట, నాలుగు ముగ్గురిది ఐదు కుంటలు ఎక్కువ ఉంటే ఇంకా మాకు నాలుగు ఎకరాలకు ఇవ్వాలి అని అంటే సరే ఇస్తామన్నారు వాళ్ళు.
కారక కుంటకి ఎంత నాటితే?
కుంటకు నూట నూట పది పడుతుంది.
కుంటకు నూట పది అంట. ఓ నాయన, ప పది కుంటలు అయితే పావు ఎకరా కదా.
పది కుంటలు అంటే పావు ఎకరా అయితే ఐదు వేల ఐదు వందలు కదా.
ఐదు వేల ఐదు వందలా ఎకరకు? ఐదు వేల ఐదు వందలు ఎకరకు. కుంటలు లెక్కన ఎంత కుంటలు ఉన్నాయని లెక్కలు చేసుకొని తీసుకుంటారు కదా మీరు.
ఏం లేదు, ఇప్పుడు ఇరవై గుంటలు అయితే అర్ధ ఎకరా, నలభై గుంటలు అయితే ఎకరా.
ఇది నిండింది కదా నాకు, ఇది తీసుకోండి.
ఎక్కువ పడతాయిరా కుంటకు నూట పది కంటే.
చూడు ఎంత హుషారుంటారు జనాలు లెక్కలు.
కుంటకు మళ్ళీ ఎక్కువ పడతాయి మళ్ళీ అట్లయితే. ఇప్పుడు కుంట అంటే ఇరవై గుంటల పొలం అంటే అర్ధ ఎకరా,
అర్ధ ఎకరా.
కుంటలు అంటేనే నాలుగు వేలు అవుతాయి.
నలభై కుంటలు అయితే ఎకరా.
ఇది నిండింది, నేను తీసుకెళ్ళాలి.
నూట యాభై పడుతున్నాయి ఇప్పుడు కుంటకు.
కుంటకు నూట యాభై పడతావే.
అనుగుణంగా మన వరాలు అయితే ఏం నాటం కదమ్మా. మొత్తం లెక్క అయితే చేస్తారు కానీ వరాలు అయితే నాటం కదా. మనం కూడా కొంచెం ఆలోచన చేసుకోవాలి కదా.
ఐదు గుంటలు ఎక్కువ వేసినా అది ఏం కదా.
ఇప్పుడు అవి అన్నింటి కాడ పోయినా ఓ నాలుగైదు ఎకరాలు ఉందన్నా ఒక పావు పొలం పోని, పది పది గుంటల పొలం తీసేద్దాం, ఏం లేదు.
అదే
లెక్కలు చూడండి ఎట్లుండే.
వరాలు తీసుకో తీసుకోరు కానీ మరీ ఎకరాలు అమ్మ ఎకరం నాటినాడు కుక్క అర్ధ ఎకరం మీద వేసినాక ఎట్లా ఉంటుంది అన్న.
ఎక్కువ
అందుకనే
అంటే ఎక్కువ ఎక్కువ పొలం ఉన్నా తక్కువ అని చెప్తారు కదా, అందుకే ఆకులు.
ఒకవేళ నాలుగు గుంటలు ఐదు గుంటలు అంటే ఒక పది గుంటలు అనుకో, రెండు ఎకరాలు మూడు ఎకరాల కాడ ఎట్లా నువ్వు లేక సెట్ చేసుకొని పోతారు.
ఇది నిండింది, ఫోన్ కింద పెట్టాలి. ఇంకా
ఊళ్ళ లెక్కనైతే అందరూ బావచ్చు, ఏముంది.
పెద్ద బిడ్డ బజ్జాన అతను పోయినాం ఫస్ట్
కూర్చొని కలుపు తీయడం బెటరేమో. ఏ నింపుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు.
చిన్న వచ్చిన
నేను అప్పుడు ఎవరు వచ్చినా దొరకపోయినా నేర్పించిన.
చిన్న బిడ్డను
బకెట్ కావాలి.
నీకు సపరేట్ కావాలి కదా, వాళ్ళు ముందర పోయిండ్రు, వెనుక పోయిండ్రు. ఈడ ఒకటి తెస్తావు.
మా ఉత్తరా కొడలు దాంట్లో పోయినావు.
పోతే ఎలా తెగిరు కానీ కొన్నా మేడం.
మీరు ముగ్గురు ఒకటి వేసుకోండి, మళ్ళీ ఒక బకెట్ బయటికి వెళ్ళి తీసుకొస్తా, కానీ సెంటర్లో పెట్టుకో ఇది.
నేను చెప్తున్నా కదా దాపెట్టుకుంటా లేను. అయితే ఇంకా మేము ఎలా కొడితే ఏమంటారు అని దొరకామా ఉత్తరాల కొడలు గుడ్నారాయణ పేరు చెప్పిండ్రు. గుడ్నారాయణ పేరు అని చెప్తే ఆ టైం వచ్చినా
ఎవరన్నా ఏమో కానీ గుడ్నారాయణ పెన్నం పెట్టుకోదు రాని.
ఇందులో వేసుకోండి ముగ్గురు.
చాలా నాటేసి చాలా ఖర్చు వెళ్ళిపోద్ది. నా కోళ్ళు పోయిన నేను పోతా, ఇంట్లో సామాన్ ఉంటాం ఉంటాం ఉంటాం. నువ్వు కూలి కొనదు కదా, నువ్వు కూలి నేర్చుకో చేసుకొని ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చి ఆమెమ్మ బాల బాలచంద్ర పోయినా మళ్ళా నిన్న మొక్క మీద కొట్టినట్టు ఇంటికాడ ఏడుకుండాలి అని బాలచంద్ర అతనికి వస్తే
నేను అక్క ఇంకా రెండు బకెట్లు తెస్తున్నా, తక్కువ అవుతుండే.
నీకు ఎలా దొరుకుతున్నాయి బకెట్లు?
రాపస్తురమ్మ అన్నది. నేను నా కొడలు పోయినాం.
మళ్ళీ
ఎవరింటి కాడ ఇండ్లు దగ్గర ఉన్నాయి కాబట్టి ఎన్నో ఒకటి పోయి తీసుకొస్తా.
ఇంకా పోయి ఇప్పుడు ఏం పని ఉండదు కదా బకెట్లతో.
రాములా అది ఎలా రాములా అది నాటిన ఓనాడు ఆరు వందలు వాడే, ఓనాడు ఐదు వందలు వాడే.
మీ ఇంటి దగ్గర నుంచి తీసుకురావాలంటే ఇంకా
చచ్చిపోయినా వాళ్ళకు పన్నెండు వందలు పడాయి. మేము కొన్నాడు మన శనివి.
ఎక్కువ పడితే ఇంకా ఎక్కువ బిల్లింగ్ కట్టను బట్టి.
నాకు మాట్లాడబుద్ధి కాదు అసలు. ఇంకా
ఈ పిల్లలు
ఇప్పటి ఇప్పటికి కూడా మాట్లాడవద్దు కదా వెంకటరామతోటి నాకు.
కాదు, ఈ పిల్లలను ఈ సుధాకర్ రెడ్డి చెబుతాడు పోయినా అప్పుడు నువ్వు కావునా.
నేను లేనా
అయితే ఆ పిల్ల ఈ తులసిచంద్ర
ముద్దు ముద్దు ముచ్చట్లు.
ఏదో బాధ ఇప్పటికైనా నాకు మాట్లాడవద్దు కాదు నారాయణ పేరు వెంకటరామతోటి.
కోడలు, చిన్న కోడలు తులసిచంద్ర కోడలు లక్ష్మి, ఆ పిల్లని ఏడిపించింది చూడే, నువ్వు నా అంచనా పడకోకు నడు మునున్నాడు ఇంకెరాదని రాదని ఏడిపిస్తే ఆ పిల్ల ఏడ్చింది. నేనుండి ఏక పనికిరాని ముసల్దానం అయినా నీకు తెలివి లేదని తిట్టి నా జతనేసుకొని నాటినాక
ఆయన పేర్లో పెడుతుండే నేనేం నాకు
మళ్ళీ మరి మా దాంట్లోనే వస్తుంది కదా, మళ్ళీ ఇంకా రోజులు వచ్చిండ్రు, అక్కడ పోయినాక ఇక్కడ వచ్చిండ్రు.
నేను అక్కడ వాళ్ళ రెండు తెగినాక రెండు దినాలు రౌండ్ నాటినాం. బాగు
అదా అంతెందుకు నిన్నవనా లింగం కోడలు నీకు నీకు నాడానికి రాదని అత్తను తోలుకపోయారు. కోడలు నెల దేగిపోతే మా దాంట్లో వాడి ఇంటికి వచ్చి అక్క నీకు దండం చేస్తా పెద్ద కోడలు.
యా కోడలు
ఆ పిల్ల బాగానే నాటుతుంది.
ఇప్పుడు నాడుతుంది బాగానే, కర్ర పెట్టడానికే రాకపోయాడు, బాగానే నాడుతుంది.
కాదమ్మా, భార్య ఎలా దెంగిండ్రు?
ఇప్పుడు ఎందుకు ఎలా దెంగుతారు? ఇప్పుడు ముద్ద నాడుతుంది కదా, ముద్ద తోలుకపోతున్నారు.
ఇప్పుడు నాస్తుంది కాబట్టి ఎలా దెంగుతలేరు. అప్పుడు రాకుండే ఎలా దెంగింది.
ఇంటికి వచ్చి అక్క నీకు దండం చేస్తాను, నా పిల్లని కూలి ఎక్కున్నా సరే అక్క తోలుకపో కానీ పిల్లగాడు వచ్చి అడుక్కుంటారు నన్ను. ఎవరికి ఇది ఆ పిల్ల ఊక నాడుతుంది అని నిదానంగా నాడుతుంది.
ఎట్లా ఉండేది మీకు అన్ని అర్థమైనాయి.
ఆ పిల్ల అయినా బాగానే నాటుతుంది కానీ
పటేలు వాటంగా పెడితే ముందల ఎక్కువ అవుతారు, దాన్నే ఉంది. పటేలు వాటంగా పెడితే అయిపోయాయి, ముందరకు వస్తుంది మునుగు అంతే.
లాజిక్ అట్లుంటుంది కదా. అమ్మా మరి చేనులకు ఇబ్బంది కదా అక్క?
జనాలకి ఏమి ఇబ్బంది? పటి నార వాటంగా పెట్టాలి, పటేలు ఎక్కువ పెట్టాలి.
లాజిక్ అట్లుంటుందా? అంటే నార ఎక్కువ పెట్టాలి, సందు ఎక్కువ రావాలి.
నీ నీవు అన్ని నీవు పెట్టేదానికంటే తక్కువనే వస్తాయి. మీరు సిక్కు గిక్కు నాటేదానికంటే
అవునా?
గంట వలుగుతుంది, ఏముంది
అంటే ఫాస్ట్గా ముందర వెళ్ళాలి నాటుకుంటా అంటే అట్లుంటుందేమో.
అట్లా చేస్తారా అంటుండా. ఎక్కువ ఫాస్ట్ పోయేటోళ్ళల్లా అదే పని అంటుండా.
నా ఏమి అట్లయితే పంట మంచిగానే వస్తుంది కదా.
వస్తాయి పంట వండకింది.
అవునా?
మీరు కదా ఈ దుమ్ముల తెచ్చి మంచిదాన్ని అట్లే పెట్టి దుమ్ముల బుడసలు దోయిస్తలేరు, బుడసలు దోయిస్తలేరు.
దుమ్ము దుమ్ము అవుతుందా అక్క?
ఈ మకాన ఆడింటే
అమ్మ మూలమ్మ దుమ్ము దుమ్ము వస్తుందంట, దుమ్ము దుమ్ము వస్తుందంట,
దుమ్ము పడపోవు
మెత్తడిది ఎలికిలో పెట్టుకొని నీళ్లు లేనట్టు దీన్ని రేపు ఇట్లా స్వల్ప నీళ్ళు పెట్టించి దో ఊక మీ సినాయన కాదు ఈయనైనా కాదు,
మనసు కాదు, నేను చెప్పేది వింటున్నావా? తిక్కదానా దుమ్ముంది కానీ
అంతా దుమ్మే ఉంది. ముఖానికి కొడుతుంది.
తిక్కోల లేక వేస్తారు.
చుట్టుకుంటుంది ఇది అది.
చుట్టుకుంటుందంట మెత్తగా.
నీకు గడానికి చుట్టుకునే మన మంచి మందికి ఎట్లా ఉంటుంది, ఒట్టి భూమిలో దోయినట్టే ఉంది. అమ్మ నాకు ఇంకా పొట్టి వీడియో తీస్తుంది.
లేకపోతే ఇప్పుడు బూతులేసు.
మళ్ళీ ఎట్లా దుమ్ము దుమ్ము దుక్కి దుక్కి ఎలికిల మంచి మెత్తగా ఉంది, మెత్తగా ఉన్నదాన్ని దోయకుండా
అవతల మెత్తగా ఉందే, అవతల కూడా మళ్ళా. ఏ ఎండ ముఖం కాదు ముఖానికే, కానీ ఇది గట్టిగా ఉందేమో కదా, మరి ఇబ్బంది కాదు తీసేటప్పుడు అట్లని.
మెత్తగా ఉన్నదాన్ని దోయకుండా
ఆ మూడు వేలు ఇయ్యనే ఇయ్యలే సన్నులే తింటావా?
మెత్తగా ఉన్నదాన్ని విడిచిపెట్టి గట్టిదా బాగుంది పని.
అవతల నీళ్ళు పచ్చిగానే ఉంది అక్క అవతల గుడ్డం మరి.
నేను అదే అంటున్నప్పుడు అట్లా ఉంటే మంచిగా దోగాలనిపిస్తుంది.
అవునవును. ఎవరో బర్రెలు వేసుకొస్తుండ్రు ఇక్కడ.
ఎవరు బర్రెలు బర్రెలు వేసుకొస్తారు.
ఏముంది అటుకెళ్ళి?
ఏముందంటే దుమ్ము నాకి నీళ్ళు తాగుతాయి.
మీవేనా?
ఆ దుమ్ము ఈ దుమ్ము ఒట్టి దుమ్ము నాకి నీళ్ళు తాగుతాయి.
నేను పోయి ఇంకొక బకెట్ తెస్తాక, రెండు తక్కువైనాయి ఆడ ఈడ.
ఏం ఏది అయినా తెచ్చుకోపో.
అదే వీళ్ళకి ఇబ్బంది అయింది ఈడ. ముగ్గురుండ్రు, ఒక బకెట్ అంటే ముందర వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.